Manchu Vishnu most awaited cinema Kannappa trailer వచ్చేసింది. నిజం చెప్పాలంటే చాలా రోజులుగా ఈ ట్రైలర్ కోసం వెయిట్ చేస్తున్నారు అభిమానులు. అందులో ప్రభాస్ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే డిసెంబర్ వరకు ప్రభాస్ సినిమాలు ఏవి విడుదల కావు. అందుకే వాళ్ళ హీరోను కన్నప్పలో చూసుకోవాలని కలలు కంటున్నారు ప్రభాస్ అభిమానులు. వాళ్ళందరి అంచనాలు మోసుకుంటూ మంచు విష్ణు సినిమా ట్రైలర్ ఇప్పుడు విడుదలైంది. ఈ సినిమా కోసం టాలీవుడ్, బాలీవుడ్ ఇలా ఏ వుడ్ వదలకుండా అన్ని ఇండస్ట్రీల్లో నటులను తీసుకొచ్చాడు మంచు విష్ణు. కన్నప్పలో ప్రభాస్ రుద్ర క్యారెక్టర్ చేస్తున్నాడు. కనీసం ఇరవై ఎనిమిది నిమిషాలుండే పాత్ర ఇది. తాజాగా విడుదలైన ట్రైలర్లో కూడా ప్రభాస్ స్క్రీన్ స్పేస్ బాగానే కనబడింది. ఆయనకు మూడు నాలుగు సెపరేట్ డైలాగులు కూడా ఇచ్చారు. సినిమాలో ప్రభాస్ స్క్రీన్ టైం బాగానే ఉంటుంది. ఇందులో ఎడిటింగ్ అంతా చేసుకున్న తర్వాత ప్రభాస్ పాత్ర ఇరవై ఎనిమిది నిమిషాలున్నట్లు తేలిందని చెప్పాడు. అలాగే మోహన్ లాల్ పదిహేను నిమిషాలు ఉంటారని క్లారిటీ ఇచ్చారు. మొత్తం సినిమా మూడు గంటల పది నిమిషాలు ఉంటుందని చెప్పారు. ఈ మధ్య ప్రేక్షకులు సినిమా లెంత్ చూడడం లేదని, సినిమా బాగుంటే మూడున్నర గంటలకు పైగా ఉన్నా చూస్తున్నారని చెప్పారు. కన్నప్ప విషయంలో కూడా ఇదే జరుగుతుంది అంటున్నాడు ఈయన. ఒకవేళ నిజంగా ప్రభాస్ అరగంట ఉంటే మాత్రం ప్రభాస్ ఫ్యాన్స్కు ఇది ఫుల్ మీల్స్. రాజా సాబ్ ఇప్పట్లో రావట్లేదు కాబట్టి వాళ్లకు కన్నప్పను మించిన ఆప్షన్ లేదు. మరోవైపు బాలీవుడ్ నుండి అక్షయ్ కుమార్ ఉన్నాడు. ఈయన కూడా సినిమాలో దాదాపు ఇరవై నిమిషాల పాటు ఉంటాడు. అందరినీ తీసుకున్నాం, ఏదో అలా గెస్ట్ అపియరెన్స్ ఇచ్చి పంపించేద్దామని కాకుండా కథలో ఉండేలా ప్లాన్ చేస్తున్నాడు మంచు విష్ణు. ఒక్కొక్కరికి సిగ్నిఫికెంట్ లెంత్ ఉండేలా చూస్తున్నాడు. అందుకే కన్నప్పను తక్కువ అంచనా వేయొద్దు అని చెప్పేది. తాజాగా ట్రైలర్లో కూడా అందరికీ సమానమైన స్పేస్ ఇచ్చాడు. ఈ సినిమాలో శివుడంటే అస్సలు పడని తిన్నడు పాత్రలో నటిస్తున్నాడు విష్ణు. ఆ తర్వాత ఆయన భక్త కన్నప్పగా ఎలా మారాడు అనేదే సినిమా. షూటింగ్ అంతా న్యూజిలాండ్లోనే జరిగింది. టెక్నికల్ పరంగా మాట్లాడుకుంటే మాత్రం ట్రైలర్లో కొన్ని షార్ట్స్ మళ్ళీ ట్రోలింగ్కు దొరికిపోయేలా ఉన్నాయి. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ అంతగా కనెక్ట్ కాలేదు. కేవలం ట్రోలింగ్ కోసమే చూస్తే ఎవరు ఏం చేయలేరు. కానీ నిజంగా సినిమా బాగుంటే మాత్రం ఆడే ఛాన్సులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు శివుడి పాటకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన విషయం మర్చిపోకూడదు. జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది కన్నప్ప. ప్రస్తుతానికైతే అంచనాలు లేవు, కానీ ఇప్పుడు ట్రైలర్ వచ్చింది కదా, ప్రభాస్ను చూసి ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ పెరగడం అయితే ఖాయం. మరి చూడాలిక కన్నప్ప ఏం చేస్తాడు.